నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే గుడ్లోడా, ఏంటి రయ్యా చేతబల్ల పెట్టిన పశువు గుమ్మలు ఉన్నట్టుండయా? ఓయా పెద్ద మనిషి, అవి పశువు గుమ్ములు కాదయ్యా స్వామి, ఎండబెట్టిన పొట్టేల మాంసం. మా సైడ్ వీటిని ఒట్టి తునకలు అంటారు. మీరు ఎప్పుడైనా వీటిని కానీ తినుంటే వీటిని మీ ఊర్లో ఏమైనా పిలుస్తారో కామెంట్ చేయండి. ఒరే వాటిని చూడటం ఇప్పుడే రా స్వామి, అవి ఆడ దొరుకుతుందో చెప్పు, మేము కూడా కొనుక్కొని తింటాం అనే వాళ్ళు స్క్రీన్ పైన ఉండే నా నెంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేసి మీకు కావాల్సిన ఒట్టి తునకలు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకుంటారు కానీ వాటితో ఏం చేసుకుని తింటారు అసలు? ఒట్టి తునకలు పులుసు చేసుకోవచ్చు, ఒట్టి తునకలు వేయించుకొని తినొచ్చు. ఇదో నేను చేస్తా ఒట్టి thunakala biriyani కూడా చేసుకోవచ్చు. ఒట్టి thunakalato బిర్యానీ ఓ ఏం లేదన్న, ఫస్ట్ ఎర్రగడ్డ టమాటా మసాలా వేయించుకో, ఆ తర్వాత ముందుగా నానబెట్టి ఉడకబెట్టుకుని ఒట్టి తునకలు వేసి ఆ తునకలకు మసాలా బాగా పట్టిన తర్వాత బాస్మతి రైస్ వేసి కలబెట్టి ఒక్క 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడకని ఆ తర్వాత మూత తీసి కలబెట్టి ఆ కుండ కింద చపాతీలు పెనం పెట్టి ఒక రొంతు కొత్తిమీర పుదీనా నెయ్యి వేసుకొని దమ్ పెట్టి దింపుకుంటే మన ఒట్టి thunakala biriyani అయితే రెడీ అయిపోద్ది. చూడండి ఒట్టి తునకలతో చేసిన బిర్యానీ ఎట్టుంది. ఆ బిర్యానీలో ఉడికిన ఒట్టి తునక ముక్క అయితే జ్యూసీ జ్యూసీగా రాంగ తిందు అంటుంది. ఆ ముక్కలు చూసిన నోరు రాక్క ఆ బిర్యానీలో మెత్తగుడికిన ఒట్టి తునక ముక్క పంటి కింద వేసి చీల్చుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బ నీ పాసుగులా. ఒట్టి తునక ముక్క ఏమో గట్టి గట్టిగా జ్యూసీ జ్యూసీగా, ఆ రైస్ ఏమో కమ్మ కమ్మగా పిచ్చి లేపింది. పోత లైక్.